Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మీరందరూ తప్పకుండా ఒక్కసారి మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి. ఇది ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి ఉపయోగపడే యూట్యూబ్ ఛానల్ కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతేకాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. మీ పిల్లలకు ప్రత్యేకంగా పర్సనల్గా గైడెన్స్ కావాలనుకుంటే మీరు ఈ మెంటర్షిప్ గ్రూప్లో చేరవచ్చు. అది J E E plus EAMCET plus private universities కావచ్చు, లేదా ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, లేదా ఎంసెట్కి సంబంధించిన గ్రూప్స్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ రుసుముతో మీకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ జరిగే అవకాశం అయితే పక్కా ఉంటుంది. గత త్రీ ఫోర్ ఇయర్స్గా మీరు చూశారు. మరి ఈరోజు ఇప్పటికీ మనం చాలా వరకు క్లారిటీ ఇచ్చినప్పటికీ ఇటు ఏపీకి చెందిన విద్యార్థులు కావచ్చు, అటు తెలంగాణ రాష్ట్రానికి చెందిన విద్యార్థులు కావచ్చు, ఇరు రాష్ట్రాల విద్యార్థులు పేరెంట్స్ ఈ ఎంసెట్పై డౌట్స్ అడుగుతూనే ఉన్నారు, మేము అప్లై చేయొచ్చా? మరి ఇక్కడ చాలామంది కూడా మనం ఒక వీడియో ప్రత్యేకంగా చేయడం జరిగింది. మీరు గతంలో ఉన్నట్లుగా అందరూ జనరల్ క్యాండిడేట్స్కి non local quota fifteen percent ఏదైతే అన్రిజర్వ్డ్ కోటా ఉందో అది ఈ సంవత్సరం ఒక రాష్ట్రంలో జరుగుతున్న ఎంట్రన్స్కు మరో రాష్ట్రంలోని విద్యార్థులకు అవకాశం ఇవ్వలేదు. ఇటు తెలంగాణ రాష్ట్ర ఎంసెట్లో అలాగే ఇచ్చారు, అటు ఏపీకి చెందిన ఎంసెట్లో కూడా అదే అవకాశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మీరు అప్లై చేస్తే లాభం లేదు. రేపు ఒకవేళ అడ్మిషన్స్ దగ్గర కావచ్చు, మీకు వెరిఫికేషన్ దగ్గర కావచ్చు, మీకు ఏవైతే స్పెషల్ కేటగిరీస్ ఉన్నాయో వాళ్ళకు మాత్రమే మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాలో అప్లై చేసుకోవాలి తప్ప మిగతా వాళ్ళకు మీరు ఇప్పుడు అప్లై చేసినా రేపు ఎగ్జామ్ రాయగలిగినా రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర మీరు ఖచ్చితంగా రిజెక్ట్ అవుతారు. కాబట్టి దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం కంటే మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ వైపు వెళ్ళండి, లేదా మీ రాష్ట్రంలోని ఎంసెట్కే దృష్టి కేంద్రీకరించండి. ఇక్కడ మీరు ఎంతసేపు నాన్ లోకల్ గురించి ఆలోచిస్తున్నారు కానీ లోకల్లోనే మనకు మంచి అవకాశం దొరికింది ఒక రకంగా ఈ జీవో ఇవ్వడం ద్వారా. ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి ఏపీ విద్యార్థులే అర్హులు కాబట్టి విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, నెక్స్ట్ అమృత లాంటి బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేదా జేఎన్టీయూస్ కానీ, ఆంధ్ర యూనివర్సిటీస్ ఇట్లాంటి కాలేజీలో నాన్ లోకల్ కింద తెలంగాణ విద్యార్థులు వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి అక్కడ ఏపీ విద్యార్థులకు సంపూర్ణంగా ఆ సీట్లు దొరుకుతాయి. గతంలో విట్, నెక్స్ట్ అమృత ఇట్లాంటి వాటిలలో ఎంసెట్ ద్వారా మన పిల్లలు జాయిన్ అయ్యేవారు. కానీ ఈసారి తెలంగాణ వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి ఏపీ వాళ్ళకి అవకాశాలు పెరిగినట్టే. కాబట్టి అక్కడ మీరు కొద్దిగా కష్టంగా ప్రిపేర్ అవ్వండి, మీకు బెనిఫిట్ అవుతుంది. At the same time Telangana రాష్ట్ర విద్యార్థులకు కూడా మీకు ఏపీలో మీకు ఏపీ విద్యార్థులకు కూడా తెలంగాణ రాష్ట్రంలో అవకాశం లేదు కాబట్టి మీరు దాని సైడ్ కాన్సన్ట్రేట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు కూడా మీరు ఏపీకి ఎంట్రన్స్ కోసం అప్లై చేస్తే అవకాశం కోల్పోయారు కాబట్టి ఇక్కడ మీకు చాలా బెనిఫిట్ పొందుతుంది. మరి ఎందుకు బెనిఫిట్ పొందబోతున్నారు తెలంగాణ రాష్ట్రానికి చెందిన విద్యార్థులు అంటే, మెజారిటీ టాప్ ర్యాంక్స్లో గతంలో మనకు ఎంసెట్లో టీఎస్ ఎంసెట్లో చూసినట్లయితే ఏపీ విద్యార్థులే ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ ఏపీ వాళ్ళు చాలామంది Telangana top engineering college join అవ్వడానికి ప్రయారిటీ ఇచ్చేవారు. వాళ్ళు ఓపెన్ కే ఓపెన్ కేటగిరీ నాన్ లోకల్ కోటాలో వాళ్ళు కంప్లీట్గా సీట్స్ ఆక్యుపై చేసేవారు. దానివల్ల కొంత వెనక ర్యాంక్ వచ్చిన వాళ్ళకు తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు అవకాశం కోల్పోయేవారు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. ఇప్పుడు సీట్లన్నీ ఇక్కడ వాళ్ళకే, తెలంగాణ వాళ్ళ తెలంగాణకే ఉన్నాయి, ఏపీ ఏపీ వాళ్ళకే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ సీట్ల సంఖ్యలో ప్రధానంగా తెలంగాణ వాళ్ళకైతే ఎక్కువ సీట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి మంచి కాలేజీల్లో. టాప్ టెన్లో ఎవరు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఉన్న వాళ్ళకి అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఈ విషయం గమనించి ఈ మిగతా రాష్ట్ర వేరే రాష్ట్రానికి చెందిన ఎంసెట్ గురించి ఆలోచించకుండా మీ రాష్ట్రానికి చెందిన ఎంసెట్ పరీక్షపైనే అప్లై చేసి దృష్టి పెట్టి ఆ కాలేజ్ అక్కడ కూడా టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి ఆ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్పై ప్రత్యక్షంగా దృష్టి పెట్టి టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ అటు ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ప్రతి విద్యార్థి తెచ్చుకోవడానికి సర్వశక్తులా ప్రయత్నం చేయండి. మీకు పూర్తిగా ఫ్రీగా చదువుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశం వదులుకోవద్దని చెప్తూ మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా కొంత మీకు అందుబాటులో ఉన్న ఎంట్రన్స్ పరీక్షలు కూడా అప్లై చేసి అవకాశాలు చేతిలో ఎక్కువ ఉంచుకోవాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. Thank you.